Welcome to R five T V news. Prakasam జిల్లా మార్కాపురం మండలం జమునపల్లె గ్రామంలో నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాల ధాటికి ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో పంట పొలాలు ఇంకా నీటిలోనే ఉన్నాయి. కురిసిన వర్షాలకు ప్రత్తి పంట పూర్తిగా దెబ్బతినడమే కాకుండా మిర్చి, కంది, పొగాకు పంటలు సైతం అధికంగా దెబ్బతిన్నాయి. లక్షలకు లక్షలు పెట్టుబడులు పెట్టామని ఇప్పుడు పూర్తిగా ఉరకలెత్తి దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోకపోతే తాము తీవ్రంగా నష్టపోతామని రైతులు అంటున్నారు.
రెండు నెలలు ఉంటేనా? అంటే చాలా ఉంటుంటాయి ఇక. ఇల్లు స్టార్ట్ చేయలేదంట అసలు. అదే అదే. ఓకే స్వామి. చందు, అది నీకు అది నేను పెట్టిన ఆధార్ కార్డు చూసి.
శాలకాయలు కూడా బాబుకి వెళ్తాం. అందుకని
అంటే ఊరికి చూసుకుంటా మనం పత్తి చేను చూసినట్టు ఆయనకి వెళ్ళి చూడకుండా.
జిల్లా మార్కాపురం మండలము జమలపల్లి గ్రామము.
జమనపల్లి
ఆరు ఎకరాలు పత్తి వేసాను, రెండున్నర మిర్చి వేసాను, మూడు పైర్లు పొగాకు. మా అంతా నీరు సార్ ఈ వాన వల్ల, తుఫాను వల్ల.
మోకాట్లో
మేము ఏం చేయాలో మా పరిస్థితి బాగాలేవు. అంత మందులు కొట్టోళ్ళు వస్తుండ్రు, వాళ్ళు అప్పులు అడుగుతారు. మేము అప్పులు తీసుకుని వాళ్ళకి కట్టాలా. మేము ఏదో ఒక ఎకరా మా మమ్మల్ని కంపల్సరీ గవర్నమెంట్ ఆదుకుంటేనే మాకు ఏదో ఒకటి నష్టపరిహారాలు ఇవ్వాలా.
ఇరవై సంవత్సరాల నుంచి
మాకు ఇవ్వకుంటే మేము వ్యవసాయం చేయలేము సార్.
ఇరవై సంవత్సరాల నుంచి వాన ఎప్పుడు చూసినా
మేము వ్యవసాయం చేస్తున్నాం, ఇంతకుముందు చేస్తున్నాం. ఇంతలా వాన ఇట్లా పత్తి ఊరికి పోయింది ఎప్పుడు లేదు సార్. కాయంతా నల్లబడిపోయింది. మేము ఏం చేయాలో అసలు గవర్నమెంట్ ఆదుకుంటేనే మమ్మల్ని బతకగలిగేది. ఏదో అధికారులు వచ్చి వచ్చి చాలా మందికి వచ్చి చూసి ఇట్లా నష్టమైందని చూడాలా అధికారులు కూడా.
కాసింది కాసింది కానీ కాసింది కానీ మొత్తం ఈ రకంగా అయిపోయింది.
ఈ ముదురు ఈ పత్తులన్నీ ఇట్లా పోయినాయి సార్. కాయ ఇదంతా గవర్నమెంట్ కంపల్సరీ మమ్మల్ని ఆదుకోవాలా. ఆదుకోకుంటే మేము మా పరిస్థితి మేము ఇంతే, ఇంకా మేము రైతులముగా ఏదో మందు కావాల్సము ఏదో ఒకటి మా బాధలు మా తెలుసు, అప్పులన్నీ తెచ్చినాము. ఇన్ని గవర్నమెంట్ ఆదుకుంటేనే మేము బతకగలిగేది.
మార్కాపురం మండలం జమనపల్లి గ్రామం.
చెల్లికెళ్ళి చూడు, మైక్కి వెళ్ళి చూడండి మనోళ్ళు.
నేను ఉడుగుల రమణారెడ్డి. మూడున్నర ప పత్తి వేసిన, ఒక మూడు ఎకరాలు పొగాకు వేసిన, ఎకరా మిరప చెట్లు వేసిన. పత్తి మిరపకు వచ్చేసి లక్ష రూపాయలు ఎకరాకు పెట్టుబడి అయింది. మిరపకు వచ్చేసి పొగాకు వచ్చేసి ముప్పై వేలు లెక్క అయింది. పత్తికి వచ్చేసి కూడా అంతే అయింది. అసలు ఏ పైర్లు కూడా తీసే పరిస్థితి లేదు. ఇప్పటికీ మేము కూడా ఇరవై పాతికేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ఇంత వాన ఇంత ఎప్పుడు దెబ్బతినలేదు. మేము ఇప్పుడు మాకు ఏదైనా ఈ పత్తి అసలు కొనేవాళ్ళు లేరు. ముందు అసలు మొత్తం చనిపోయినాయి. దయ ఉంచి మాకు ఏదైనా గవర్నమెంట్ సాయం చేసి మాకు నష్టపరిహారం ఇస్తేనే మేము బతకగలుగుతాము. లేకుంటే మేము మందులు తాగి సావడమే. మాకు వచ్చేసి మందుల కొట్లలో వచ్చేసి మమ్మల్ని అప్పులు అడుగుతారు. మేము ఇక్కడ అప్పులు సప్పులు చేసి వ్యవసాయం చేస్తున్నాము. వ్యవసాయం అనేది చేయలేకపోతున్నాం. మమ్మల్ని దయ ఉంచి గవర్నమెంట్ మమ్మల్ని ఏదో ఒకటి ఆదుకొని మమ్మల్ని గట్టినవలసిందిగా ప్రార్థిస్తున్నాం.